ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. వ్యవహార ఒప్పందాల్లో మెలకువ వహించండి. సాధ్యం కాని హామీలివ్వవద్దు. మీ ఇష్ట ఇష్టాలను లౌక్యంగా వ్యక్తం చేయండి. వివాహ యత్నాలు సాగిస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. మీ శ్రీమతి సలహా పాటించండి. దీర్ఘకాలిక సమస్యలు కొలిక్కి వస్తాయి. ఒక వ్యవహారంలో ధనం అందుతుంది. ఖర్చులు సామాన్యం. ఆత్మీయులు చిన్నారులకు కానుకలు అందిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. ప్రియతములతో సంప్రదింపులు జరుపుతారు. బంధుమిత్రులతో విభేదాలు తలెత్తుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అవివాహితుల ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. విద్యార్థులకు ఒత్తిడి, శ్రమ అధికం. వ్యాపారాల్లో పురోభివృద్ధి, అనుభవం గడిస్తారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయ పాలన ప్రధానం. దైవ కార్యాల్లో ప్రముఖంగా పాల్గొంటారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.